నిన్నటి దినం గోపవరం ఉపసంప్ర ఉప ఎన్నికకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఉప ఎన్నికల్లో భాగంగా గోపవరం ఉప ఎన్నుకునే దాని దానికోసం నోటిఫికేషన్ రావడం జరిగింది నిన్న కోరం రాని కోరం కాని కారణంగా ఈరోజుకు వాయిదా పడ్డది ఈరోజుకు వాయిదా పడ్డది కూడా అయింది అయితే నీ యొక్క తప్పుడు నీ యొక్క దుర్మార్గపు చర్యల వల్ల గతంలో మోసాన్ సర్పంచ్గా చేసేటప్పుడు ఇద్దరికి ఉపసర్పంచ్ పదవులు ఇస్తామని చెప్పినావు వీరం రాఘవేంద్ర రెడ్డికి రెండు కొండయ్య కోడలకు బ్రహ్మాదేవికి ఇస్తామని చెప్పినావు వాళ్ళిద్దరితోనే ఎన్నికల ఖర్చు పెట్టించినావు కొండయ్యతోనూ ఈ బీరం రాఘవేంద్ర రెడ్డితోనూ ఎన్నికల ఖర్చు పెట్టించాం ఎన్నికల ఖర్చు పెట్టించి చెరుసం ఇస్తాననే దాని మీద చెరుసగము డబ్బులు పెట్టి ఆ ఎన్నికల్లో పంచాయతీ ఎన్నికల్లో అయిపోయిన తర్వాత ఉప సర్పంచ్ పదవిని ఇచ్చేదాంట్లలో పంచాయతీ జరిగింది పంచాయతీ జరగడంలో భాగంగా ముప్పై లక్షల రూపాయలు మళ్ళీ రాఘవేంద్ర రెడ్డితో అదనంగా తీసుకొని తప్ప అతని సర్పంచ్ ఉప సర్పంచ్గా ప్రకటించడం జరిగింది ఏకపక్షంగా వీళ్ళందరితో ఏదో సంబంధం లేకుండా ఆ ఉప సర్పంచ్ పదవి కూడా ఇద్దరులో ఒకరిని చేస్తానని ఎన్నికల్లో చెప్పిన వాగ్దానం మర్చిపోయి మళ్ళా ముప్పై లక్షల రూపాయలు రాఘవేంద్ర రెడ్డి ఇచ్చినాడు కాబట్టి అతని చేయడం జరిగింది అదే ఓకే తీసుకున్నారు అయిపోయింది మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత రెండున్నర సంవత్సరం అయిన తర్వాత నాయుడితో రాజీనామా చేయించి వీరం రాఘవేంద్ర నాయుడితో ఈయనకి ఇవ్వాల్సిన బాధ్యత తన మీద ఉంది ఇంతలోనే అసెంబ్లీ ఎన్నికలు రావడము అదేదో పోస్ట్ పోన్ అయితే రావడం జరిగింది ఇప్పుడు ఎన్నికలు మళ్ళీ ఉప సర్పంచ్లు ఖాళీలు ఉన్న అన్ని పోస్టులకు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి నేను అడిదము ఉప సర్పంచ్ ఎన్నికకు నోటిఫికేషన్ ఇచ్చినాడు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళా ఒకసారి నువ్వు రెండు నువ్వు ఎన్నికల్లో చెప్పిన దాని ప్రకారము రమాదేవికి రాఘవేంద్ర రెడ్డికి ఇద్దరికి ఇచ్చేదాంట్లో రాఘవరెడ్డి రాఘవేందర్ రెడ్డి రెండున్నర సంవత్సరం పూర్తి అయిపోయింది అయిపోయిన తర్వాత తర్వాత నువ్వు ఎవరికి ఇవ్వాలా రమాదేవికి ఇవ్వాలా రెండున్నర సంవత్సరము పూర్తి అయిపోయిన తర్వాత రాఘవరెడ్డి రాజీనామా చేసిన తర్వాత కూడా నిన్న వచ్చిన ఎన్నికల నోటిఫికేషన్లో మల్లా రాఘవేందర్ రెడ్డితో డబ్బు తీసుకొని వీరం రాఘవేందర్ రెడ్డికి ఇవ్వాలనే యొక్క నీ యొక్క ఆలోచనను వీళ్ళు తెలుసుకున్నావు తెలుసుకొని ఏడు మంది వార్డు మెంబర్లు బయటకు వచ్చినారు నీ పార్టీలోని ఏడు మంది ఏడు మంది వార్డు మెంబర్లు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినారు నువ్వు మళ్ళా రాజవేంద్ర రెడ్డికి ముందు ఇచ్చి మళ్ళా తర్వాత రెండవసారి కూడా అతనికే డబ్బులు తీసుకొని ఇచ్చే కారణంగా వీళ్ళు తిరుగుబాటు చేసిన నిన్నటిదినేమో కూరం లేకపోయినా కూడా ఎన్నికలను ఈ ఈ రోజుకు వాయిదా వేసిన తర్వాత అనిపారుడి రామాంజన్ రెడ్డిని చాలా నిజాయితీ పరుడు నీతిపరుడు ఇంతకంటే గొప్పవాడు ఎవడు లేని నిన్నటి దినం పోయినావు నువ్వు రాలేకపోయినావు ఎందుకో నువ్వు ఏ కారణాల వల్లనూ ఉప సర్పంచ్ ఎన్నిక రాలేకపోయి ఆగిపోయిన కారణంగా నువ్వు నిన్నడుదిన మేము అతనంతా అంతా ఎన్ని ఎన్నికల ఆఫీస్ను బాగా పడినావు గొప్పవాడు మంచి పరుడు నిజాయితీ పరుడు అని మాట్లాడినావు ఈ పొద్దు మీ వాళ్ళు వచ్చినారు నిన్నటి దినం వచ్చిందంటే నిన్ననే మీ వాళ్ళు ఏమయ్యా మా ఉప సర్పంచ్ మాకెందుకు ఇవ్వకుండా నువ్వేమలా తీసుకుంటాడవే రాఘవేంద్ర రెడ్డి అని వీరం రాఘవేంద్ర రెడ్డిని ప్రశ్నించాలని నిన్నటి దినమే అనుకొని ఉన్నారు అయితే వాళ్ళు ఎవరు నేను కౌ వాళ్ళు ఎన్నికల్లో పాల్గొనడానికి రాలేదు కాబట్టి నిన్నటి దినం ఆటోమేటిక్గా రొటైన్గా వాయిదా పడిపోయింది కోరం లేదు కాబట్టి ఈ రోజు వాళ్ళు మళ్ళీ ఎన్నికలకు వచ్చిన ఎన్నికకు వచ్చినారు ఉపసం ఉప సర్పంచ్గా మళ్ళా రా బీరం రాఘవేందర్ రెడ్డినే ప్రకటిస్తానారు అని తెలిసిన దాని మీద కొండయ్య కోడలు వాళ్ళ మీద విపరీతమైన విమర్శలు చేసేదానికి మొదలుపెట్టింది ధర్మము న్యాయము నా వైపు ఉంది నాకు రోజు మీరు ఇస్తామని చెప్పినారు రెండోసారి నాకు ఇస్తామని చెప్పినారు మళ్ళా అతనికే మీరు ఇస్తాండవు న్యాయమా ధర్మమా నువ్వేటా తీసుకుంటున్నావు రా అని రాఘవేందర్ రెడ్డి మీద నిలదీయ గలాట చేయడం జరిగింది దాంట్లో కుర్చీలతో కూడా కొట్టుకునే ప్రయత్నాలు జరిగినాయి ఈ ప్రయత్నాలు ఎందుకంటే ఎందుకు వచ్చినాయి ఈరోజు ఈ ఎన్నికకు అవసరము నీ యొక్క నీతి లేని నీచాతి నీచమైన డబ్బులకు పాల్పడిన కారణంగా రోజు ఎన్నికల అవసరమైంది లేకపోతే ఆటోమేటిక్గా వీళ్ళు దిగిపోతారు వాళ్ళు ఎక్కుతారు కదా వార్డు మెంబర్లు పదకొండు మంది పది మంది రాజీనామా పెట్టేసిన తర్వాత మళ్ళీ అందరు కలిసి ఎన్నుకోవచ్చు ఎన్నిక రావాల్సినంత అవసరం లేదు ఎప్పుడో మీలో మీనో జరుపుకోండాల్సిందే ఇది అంతర్గా బహి బహిర్గతం కావాల్సిన విషయం కాదు మీలో మీరు రాజీనామా అయిన మీరు రాఘవేందర్ రెడ్డి రాజీనామా ఇచ్చిన వెంటనే మళ్ళీ మీరు నోటిఫికేషన్ ఇప్పించుకొని మీరే రాసుకొని తెప్పించుకొని ఉపసంపరించి ఖాళీ పడింది అని చెప్పి ముందు చెప్పిన దాని ప్రకారం ఆ అమ్మకి ఇచ్చింటే పోయేది అట్లా ఇవ్వకుండా మళ్ళీ దానిని అమ్ముకోవాలనే ఒక దురుద్దేశం నేను మనసులో పెట్టుకొని కాలాన్ని దాటేస్తా దాటేస్తా వచ్చి ఇప్పుడు ఉప సర్పంచ్ ఎన్నికకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళా నువ్వు రాఘవేంద్ర రెడ్డితో బ్యారం కుదిర్చుకొని అతనికే వేయాలనే ఉద్దేశం పడినావు కాబట్టి ఈరోజు ఎన్నిక ఎన్నికలకు వాళ్ళు కూడా రావడం జరిగింది కాబట్టి రాఘవేంద్ర రాఘ వీరం రాఘవేంద్రారెడ్డి మీద దాడి చేసే ప్రయత్నం చేసింది న్యాయమైన విషయాన్ని నాకు ఎందుకు మీరు ఇవ్వలేకుండా పోతాడనిక నిలబెట్టింది వాళ్ళందరినీ మీరందరూ వార్డు మెంబర్లు కదా చెప్పండి మీరు న్యాయమైన చెప్పినారు ఎవ్వరూ నోరెత్తలే నోరెత్తపోతే ఆడా కాబట్టి నాకు రావాల్సిన ఉప సర్పంచ్ పదని వేరే వాడు తీసుకొని పోతాడు ఏమో ఉద్రేకంగా మాట్లాడి ఆడవాళ్ళందరూ కలిసి నువ్వు నువ్వు ఏదో ఆడవాళ్ళకు మేము ఇది చేస్తాం నీ ప్రభుత్వం చేస్తుంది ఈ వైఎస్ఆర్ పార్టీ ఆడవారికి ఇది చేస్తాను నువ్వు ఇది చేస్తాడు అని నువ్వు ఒక ఉప సర్పంచ్ పదిని మాకు ఆడవారికి ఇచ్చేదానికే నీకు ఇంత మళ్ళా అమ్ముకుంటాడు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ గొడవ చేయడం జరిగింది ఆ గొడవ చేయడంలో దాంట్లో భాగంగా కుర్చీలు విరగొట్టడము ఇవన్నీ జరిగింది ఆ కుర్చీలు పెడకూడితే గొడవ జరిగినప్పుడు సామాన్యంగా అందరూ స్థైర్యంగా ఉండే పరిస్థితుల్లో లేకపోయి ఏదో కొంచెం హార్ట్ అటాక్ వచ్చిందనే ఉద్దేశంతో ఆయన లోపలికి పోయి వాకి వేసుకొని బయటకు వచ్చి చెప్పి ఆయన అంబులెన్స్లో పోయిన తర్వాత ఎన్నికను వాయిదా వేసినారు ఎక్కడ కూడా దీంట్లో ఎవరి ప్రమేయం ఏం లేదు నిన్నటి దినమో పోలీసు వాళ్ళు రాలేదని ఆవు ఈ పొద్దు కలెక్టర్ మీద మాట్లాడతావు ఏంటి నిన్న రాఘవేందర్ రెడ్డి నిన్న మంచి వాడు అన్నావు ఈ పోతే ఈ ఆర్డీ దుర్మరడు అంటావు నిన్నది నిన్నది నా అదే ఈ రోజు అదే నేలకే నీకు ఎస్ట ఇష్టం వచ్చేట అని తెప్పుకొని మాట్లాడుతుంటావు కాబట్టి కలెక్టర్కు ఎన్నికకు సంబంధం ఏముంది వాయిదా దానికి ఇంతమంది జిల్లాలోని రాజకీయ నాయకులు అందరినీ పిలిపించుకోవాల్సిన అవసరం ఏముంది వీళ్ళు నీతి లేదు నిస్సిగ్గుగా లంచాలు తీసుకొని అమ్ముకుంటాడు అమ్ముకుంటాడావు ఒకసారి ఇచ్చిన దానికి మళ్ళా ఇస్తారా డబ్బు కమ్మడపోతాడు నువ్వు డబ్బు కోసం నువ్వు ఏం నానాగా గడ్డి తినడానికి నువ్వు దుర్మార్గం చర్యలకు పూనుకునే కారణంగానే ఈ రోజు రమాదేవి నా రైట్ నాకు ఆ రోజు చెప్పిన దాని ప్రకారం ఇవ్వాలని వాళ్ళలో పట్టుపట్టడం జరిగింది మెజార్టీ సార్ మెజార్టీ మెంబర్లందరూ కూడా ఆ అమ్మ మాటకే మద్దతు పలకడం జరిగింది మంది వీళ్ళందరూ మాట్లాడినారు వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా నోరేతలే ఎవ్వరు వాళ్ళు ధర్మము న్యాయం ఉంది అని మాట్లాడడంలే కాబట్టి నువ్వు సిగ్గు లజ్జా లేకుండా నువ్వని నీ నీ అవినీతి దుర్మార్గ పనులన్నీ చేసుకొని అన్యాయం అక్రమని చేసుకొని నువ్వు ఈరోజు ఏదో కలెక్టర్ మీద కలెక్టర్కి ఏంటి సంబంధం నీకు సంబంధమా భార ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని వందల సంఖ్యలో జరుగుతున్నాయి కలెక్టర్కి ఏంటి సంబంధము నువ్వు చేసిన నీతిమాలకి సిగ్గు లజ్జా లేకుండా లంచాలకు అమ్ముకుంటాడా కాబట్టి ఈరోజు రమాదేవి వ్యతిరేకించింది ఆయమలో న్యాయం ఉంది కాబట్టి మీ వాళ్ళలో ఎవరు నోరెత్తలే నువ్వు సిగ్గు లజ లేకుండా లంచాలు తీసుకొని ఉపసర్పంచ్ సర్పంచ్ పదవులు ప్రెసిడెంట్ పదవులు అమ్ముకుంటున్నావు కాబట్టి నీకు నీతి న్యాయం లేదనే దాని మీద నీ వాళ్ళు ఒక్కడు కూడా మాట్లాడలే వీరం రాఘవేంద్ర రెడ్డి తరఫున ఒక్కడు మాట్లాడలే ఏమో ధర్మం ఉంది నాకు ఎందుకు ఇలాదని అడుగుతుంది నాకు ఆ రోజు మాట్లాడినారు కదా మాట్లాడిన ప్రకారం నాకు కావాలి కదా అని ఏమో అడిగింది వీళ్ళు ఎవరో సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేరు దాని మీద వాదోపవాదాలు జరిగినా ఎవరో వాళ్ళు వాళ్ళు గొడవలు జరిగినప్పుడు కుర్చీలు లేచిపోయితే ఈ చిన్న రూమ్లో గొడవలు అంటే అధికారికి ఏదో అంతకు ముందుకు జబ్బు ఉందో ఏమో నాకైతే తెలియదు కానీ అతనికి హార్ట్ అటాక్ వచ్చిందని పడిపోయే పరిస్థితులు ఎన్నిక వాయిదా పడింది దీని మీద కలెక్టర్కి సంబంధమా నువ్వు రచ్చబెట్టినావు నువ్వంతా దానికంతా పులుముతాండవు అందరికీ గోపవరం గ్రామ పంచాయతీ ఒక మంచి గ్రామ పంచాయతీ ఆ మంచి గ్రామ పంచాయతీలో నీ అవినీతి నీ లంచగొండి కోసం గ్రామ పంచాయతీ డబ్బులు తినేదాని కోసం నువ్వు వీళ్ళందరినీ అడ్డం పెట్టుకొని దోచిపారేస్తాడు ఒకడు గురుమోహన్ అని ఒక సెక్రటరీని పెట్టుకునే వాడు ఇంటి పనులు వసూలు చేసినాడు తినేసినాడు కుళాయి పనులు తీసుకున్నాడు తినేసినాడు నీకు వాటా వాడికి డబ్బు అరవై పైసలు నీకు అరవై పైసలు వానికి నలభై పైసలు ఈ మాదిరిగా గోపురం పంచాయతీనంతా నాశనం చేసే డబ్బులన్నీ తినేసినావే దుర్మార్గుడా నువ్వు చెప్పిన మాటలు తప్పించుకోవాల్సిన అవసరం లే నీకు వందల మందిలో చెప్పినే వీరమ్మ రాఘవేంద్ర రెడ్డికి సగము సగం అని నువ్వు ఇయ్యాలి కదా ఇప్పుడు నువ్వు లంచాలకు మెంబర్లు మెంబర్లందరూ డబ్బు క్రికెట్ బెట్టింగ్ వాళ్ళతో కదా వాళ్ళ వాట మెంబర్ల అందరికీ డబ్బులు ఇప్పించి కొనిపించి నువ్వు మళ్ళీ రాఘవేంద్ర రెడ్డితో డబ్బు తీసుకొని రాఘవేంద్ర రెడ్డికి మళ్ళీ ఇయ్యాలని నేను ఆలోచన చేసినావు కాబట్టి వ్యతిరేకించారు వాళ్ళకి ధర్మం ఉంది రమాదేవి ధర్మం న్యాయం ఉంది ఈ కొండ పెద్ద మనిషి ఎన్నికలకు ఎంతో ఖర్చు పెట్టినాడు వాళ్ళ కోడలు అయమ్మ నువ్వు ఇయకుండా అమ్ముకుంటా అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి వాళ్ళు తిరుగుబాటు చేసినాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త